నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ఎంతో కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీలను రాష్ట్రానికి తీసుకొస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాటన్నిటిని చంపేస్తున్నారని, మరి ఈ వైద్య కళాశాలను అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారని వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది? అసలు ఎవరి హయాంలో ఎన్ని వైద్య కళాశాలలు రాష్ట్రానికి వచ్చాయి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఏవైతే పదిహేడు Medical Colleges తెచ్చాను అని చెప్తున్నారు సార్ వైసీపీ వాళ్ళు, మరి వాటిని అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారని, ఈవెన్ స్థలాలు కేటాయిస్తే అది కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఒక జర్నలిస్ట్ గా నిష్పక్షపాతంగా మీరు ఈ Medical Colleges రాష్ట్రానికి ఎన్ని వచ్చాయి, ఎవరి హయాంలో ఎన్ని వచ్చాయో చెప్తారని అనుకుంటున్నాం సార్.
అంటే ఇది వైద్య విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొత్తం సమాజంలో వైద్యుల కొరత చాలా తీవ్రంగా ఉంది. ప్రభుత్వ హాస్పిటల్స్లోనే కాదు, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఇప్పుడు చాలామంది సూపర్ స్పెషాలిటీ స్పెషలిస్ట్ డాక్టర్లు వీళ్ళందరూ అవసరం అవుతున్నారు. అటువంటి సమయంలో వైద్య విద్య మీద ఎవ్వరూ కూడా అంటే ఛాన్స్ తీసుకోవడానికి వీల్లేదు, గేమ్స్ ఆడటానికి అంతకన్నా వీల్లేదు. ఇదంతా ఎందుకు చెప్పాను అంటే వైద్య విద్యకి సంబంధించి బాధ్యతాయుతమైన నిర్ణయాలు తీసుకోవాలి అనేది చెప్పటానికే నేను ఈ ఇంట్రడక్షన్ చెప్పింది. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టేశాడు అని చెప్తున్నారు. ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టేశాడు అనేది వాళ్ళు చేస్తున్న ప్రచారం. ఇది మాత్రం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టలేదు. అతను అంటే నియరింగ్ కంప్లీషన్ అంటారు, అంటే పూర్తి కావచ్చే దశకి వచ్చినవి నాలుగు మెడికల్ కాలేజీలు మాత్రమే. మిగిలినవన్నీ కూడా అంటే దాదాపుగా పదమూడు మెడికల్ కాలేజీలు ఫౌండేషన్ లెవెల్ కూడా దాటల, అంటే పునాది స్టేజీ నుంచి పైకి రాల. బిల్డింగ్లే పునాది స్టేజీ కన్నా తక్కువలో ఉంటే ఇంకా మెడికల్ కాలేజీ ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇది చేయాలి, సీట్లు ఎప్పుడు ఫిల్ చేయాలి? జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ నాలుగు మెడికల్ కాలేజీలు, ఆ నాలుగు మెడికల్ కాలేజీలకి కూడా ఏం చేశాడు అంటే ఒకవైపు బిల్డింగులు కడుతూనే ఇంకొక వైపు తనకు కావాల్సిన వాళ్ళని, తన పార్టీ నాయకులు సిఫార్సు చేసిన వాళ్ళని తీసేసుకొని ఉద్యోగాలు పెట్టేశాడు.
ఉద్యోగాల్లో పెట్టిన తర్వాత M C I, Medical Council of India అని ఉంటుంది, ఎంసీఐ వాళ్ళు వచ్చి వాళ్ళు తనిఖీ చేసిన తర్వాత వీళ్ళలో క్వాలిఫైడ్ స్టాఫ్ లేదు అని, ఇక్కడ సౌకర్యాలు సరిగా లేవు అని చెప్పి వాళ్ళు సీట్లు ఇవ్వటానికి కూడా నిరాకరించారు. అంటే సీట్లు భర్తీ చేసే పరిస్థితి కూడా లేదు. ఒక రెండు మెడికల్ కాలేజీలలో సీట్లు భర్తీ చేసే స్థాయికి వచ్చినా కానీ అక్కడ ఫ్యాకల్టీ కరెక్ట్గా లేదు అన్న ఉద్దేశంతో ఆపితే మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ రాసుకొని తీసుకునే పరిస్థితి ఉంది. అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పటం అనేది పూర్తిగా అబద్ధం. అసలు అది అందులో వన్ పర్సెంట్ నిజం కూడా కనపట్టలేదు. ఇది వాస్తవం. ఇకపోతే ఇప్పుడు పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో మెడికల్ కాలేజీలు నిర్మిస్తాము అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తూ ఉన్నది. పీపీపీ మోడల్ అంటే ఏంటి, ఎందుకు ఆ మోడల్ని తీసుకున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్.
Okay sir.
ఇక్కడ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి, అందుకని లేవు అక్కడ పైసలు లేవు. మొత్తం జగన్మోహన్ రెడ్డి టైంలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో మూడు వేల ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు నాబార్డు వాళ్ళు అప్పు ఇచ్చారు మెడికల్ కాలేజీల కన్స్ట్రక్షన్కి. ఈ మెడికల్ కాలేజీల నిర్మాణానికి నాబార్డు ఇచ్చిన అప్పులు ఇప్పుడు లెక్క తెలియటంలే, ఆ డబ్బులు ఎక్కడున్నాయో లెక్క తెలియటంలే. అంటే మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పుగా తీసుకొచ్చి ఏం చేశాడో ఇప్పుడు ప్రభుత్వానికి అర్థం కావట్లే. అంటే లెక్కలు డొక్కలు లేవు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక సహాయంతో కొన్ని పునాదుల వరకు వచ్చున్నాయి. ఇది జరిగింది. మొత్తం కన్స్ట్రక్షన్ పునాదుల వరకు వచ్చున్నాయని చెప్పా కదా, కొన్ని నాలుగు మెడికల్ కాలేజీలు నియరింగ్ కంప్లీషన్కి వచ్చినాయని చెప్పా కదా. వాటికి పెండింగ్ బకాయిలు ఎన్ని ఉన్నాయి తెలుసా? అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న సమయంలో చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకుండా వెళ్ళిపోయినవి ఆరు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం కట్టించినట్టు?
మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేంద్రమే సాయం చేస్తే మరి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు.
ఇంకా బకాయిలు పెడితే నువ్వు ఎంత ఖర్చు పెట్టావు, ఎంత మింగావు? ఓకేనా? ఇప్పుడు ఈ పెండింగ్ బిల్స్ ఇవ్వాలి. మరి ఆ డబ్బులు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? తెలియదు, చెప్పరు, ఎవరు చెప్పరు. టీచింగ్ ఫ్యాకల్టీ లేరు, పారామెడికల్ సిబ్బంది లేరు, ఇంకా మెడికల్ స్టూడెంట్స్ ఉండేందుకు హాస్టల్ సౌకర్యం కూడా లేదు అని చెప్పి ఎంసీఐ వాళ్ళు కంప్లైంట్ చేశారు, రిపోర్ట్ ఇచ్చారు. ఎంసీఐ వచ్చి తనిఖీ చేస్తే తేలింది ఇది. నువ్వేం చేసావు? Markapuram medical college seventeen percent మాత్రమే పూర్తయింది. మదనపల్లి మెడికల్ కాలేజీ కేవలం ట్వెల్వ్ పర్సెంట్ పూర్తయింది, అంటే ఫౌండేషన్ దాటి పైకి రాల. Adoni college fifteen percent construction మాత్రమే కంప్లీట్ అయింది. పులివెందుల్లో కూడా మెడికల్ కాలేజీని కంప్లీట్ చేయాలి. నేను నేను మీకు కాలేజీల పేర్లు, ఊరు పేరు, కాలేజీ పేరుతో సహా చెప్తున్నా. మీరు కావాలంటే నాది తప్పు, నేను తప్పు చెప్తున్నాను అంటే వెరిఫై చేసుకోవచ్చు కదా, ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. తప్పుని ఇంత బ్లేటెంట్గా చెప్పలేం కదా, పబ్లిక్లో అంత చెప్పలేం కదా. సో ఇది పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఇటువంటి అంటే డబ్బులు లేవు, ఉన్న డబ్బులు లెక్కదేలటం లేదు, పెండింగ్ బిల్స్ పెరిగిపోతున్నాయి, కేంద్రం నుంచి మళ్ళీ డబ్బులు తెచ్చుకుందామంటే ఆ పరిస్థితి లేదు. ఆల్రెడీ వాళ్ళు మూడు వేల ఆరు వందల కోట్లు నాబార్డు ద్వారా లోన్ ఇప్పించారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి అంటే అనే దగ్గర మామూలుగా ఏ గవర్నమెంట్ అయినా, అంటే బాధ్యత లేని ఏ ప్రభుత్వం అయినా సరే ఏం చేస్తుంది అంటే చేతులు ఎత్తేసి కూర్చుంటుంది. We have to appreciate the Chandrababu government. ఏం చేశాడు అంటే కాలేజీలని, అంటే ఏది పూర్తి కాలేదు, డబ్బులు ఎక్కడికి పోయినాయో తెలియదు, ఎవరు తినేశారో ఎంక్వైరీ చేయాలంటే ఇంకా టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు అంటే ల్యాండ్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది, సీటు అలాట్మెంటు ఎంత జరగాలనేది గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది. ఈ రెండు ఇంపార్టెంట్ విషయాలు కదా, ఆ రెండు గవర్నమెంట్ చేతుల్లో ఉంటాయి. ఇంకా మిగిలింది ఏంటి? ఇంకా మిగిలింది ఏంటి అంటే ఆసుపత్రి నిర్వహణ కూడా గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది. ప్రతి మెడికల్ కాలేజీకి ఒక ఆసుపత్రి ఉండాలి, ఆ ఆసుపత్రి నిర్వహణ కూడా గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది.
ఇంకా మిగిలింది ఏంటి అంటే ఈ భవనాలని నిర్మించాలి. ఈ భవనాలని నిర్మించిన తర్వాత దాని డైలీ రొటీన్ నిర్వహణ, వీటికి సంబంధించి ప్రైవేటు వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. వీళ్ళకి లాభం ఏంటి, ప్రైవేటు వాళ్ళకి లాభం ఏంటి, అది కూడా చూడాలి కదా. ప్రైవేటు వాళ్ళకి ఈ కాలేజీలు ఇవ్వటం వల్ల వాళ్ళకి ఇప్పటికే చాలామంది, అంటే వాళ్ళు చాలామంది సేవ చేయటానికి ముందరకు వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళకి ఈ ఫండ్స్ క్రంచ్ లేని వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇది ఇవ్వాలి, ఈ టాస్క్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు మొత్తం దీన్ని ఆపరేట్ చేసిన తర్వాత కొంత నిర్ణీత టైం టైం ఉంటుంది, ముప్పై ఏళ్ళు ముప్పై మూడేళ్ళు సంథింగ్ పీరియడ్. ఆ పీరియడ్ తర్వాత వాళ్ళు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవాలి. అంటే ఇటువంటి కండిషన్లు పెట్టారు. పీపీపీ మోడల్ అంటే అది.
Okay sir.
ఈ నిర్వహణకి సంబంధించిన వాళ్ళకి ఆ ఫీజుల నుంచి వాళ్ళకి జనరేట్ అవుతుంది, అమౌంట్ జనరేట్ అవుతుంది. ఆ అమౌంట్ ఈ ఖర్చులు గిర్చులు ఇవన్నీ పోయిన తర్వాత వాళ్ళకి వస్తే ప్రాఫిట్ రావచ్చు, రాకపోతే రాకపోవచ్చు. ముందర ఒక ఐదు ఆరు సంవత్సరాల పాటు అసలు ప్రాఫిట్ అన్న మాటే రాకపోవచ్చు. ఆ తర్వాత స్టెబిలైజ్ అయిపోయిన తర్వాత ప్రాఫిట్ వస్తే రావచ్చు. ఇది పరిస్థితి. మీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలని అమ్ముకుంటున్నది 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 అని ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన సిస్టంలో దీన్ని అమ్మటం ఎట్లా అవుతుందో మీరు చెప్పండి. అమ్మటం అంటే ఏంటో తెలుసా? అమ్మటం అంటే వైద్య విద్యని అమ్మటం అంటే ఏంటి అంటే, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన G O number one nought eight dated nineteen seven two zero two three, అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జూలైలో పంతొమ్మిదవ తారీఖు ఇచ్చిన G O number one nought eight చదివితే మెడికల్ సీట్లు అమ్మటం అంటే ఏంటో తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఈ సీట్లని అడ్డంగా అమ్మేశాడు. ఈ జీవో ద్వారా, వన్ నాట్ ఎయిట్ జీవో ద్వారా మెడికల్ కాలేజీలో సీట్లను అమ్మాడు. Thirty five percent seats self finance కింద అమ్మేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం చాలామందికి తెలియదు. థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ కింద అమ్మాడు అంటే ఏంటి? ఆ సీటుకి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు, ఈ విద్య చెప్పటానికి అయ్యే ఖర్చు, ఈ హాస్పిటల్ నిర్వహణకు అయ్యే ఖర్చులు, ఇవన్నీ కూడా స్టూడెంటే పెట్టుకోవాలి. అంటే స్టూడెంట్కి సెల్ఫ్ ఫైనాన్స్ అంటే జనరల్గా మామూలు సాధారణ మాటల్లో చెప్పాలి అంటే బ్లాక్ టికెట్లని నేరుగా అమ్మేశాడు, పబ్లిక్లో అమ్మేసినట్టు. ఏదైనా సినిమాకి బ్లాక్ టికెట్లు ఉంటాయి కదా, ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది కాబట్టి బ్లాక్ టికెట్లు లేవు, కానీ మామూలుగా చెప్తున్నా. ఆ బ్లాక్ టికెట్లని డైరెక్ట్గా ఈ థియేటర్ యజమానే అమ్మేసినట్టు ఎక్కువ రేటుకి. ఈ సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ని థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లని సెల్ఫ్ ఫైనాన్స్ కింద ఇచ్చేస్తున్నామని జీవో తెచ్చిందే ఈ జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు ఎందుకు సార్ మధ్య పేద తరగతి కుటుంబాలకి వైద్య విద్యను దూరం చేస్తున్నారని వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది? మరి ఆ జీవో రిలీజ్ చేసినప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు?
అతనే చేశాడు కదా, వన్ not eight G O release చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున తెలుగుదేశం చెప్పింది, నువ్వు అమ్ముకుంటున్నావా సీట్లు అమ్ముకుంటున్నావు, మెడికల్ సీట్లు అమ్ముకుంటున్నావు నువ్వు తప్పు అని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఏంటో తెలుసా, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పదిహేను శాతం సీట్లు ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాలి. మిగిలిన ఎనభై ఐదు శాతం సీట్లలో యాభై శాతం సీట్లు జనరల్ కేటగిరీలో, థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు సెల్ఫ్ ఫైనాన్సింగు, ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఎన్ఆర్ఐ కేటగిరీ. అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ థర్టీ జాగ్రత్తగా వినాలి మీరు, థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు సెల్ఫ్ ఫైనాన్సింగ్ పేరుతో దోచుకుంటున్నావు. ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లని నువ్వు ఎన్ఆర్ఐ కోటాలో అమ్ముకుంటున్నావు. అంటే ఎంత? దాదాపుగా యాభై శాతం సీట్లని జగన్మోహన్ రెడ్డి అమ్ముకోవటానికి ప్లాన్ చేసిన వ్యక్తి ఈ రోజునొచ్చి కూటమి ప్రభుత్వం నేను పెట్టిన మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వాడికి అమ్ముతున్నది అని వాటిని ఏదో నీతులు అంటారు, ఆ నీతులు చెప్తున్నాడు. ఎట్లా అసలు ఎట్లా చూడాలి? నువ్వు యాభై శాతం సీట్లని అమ్ముకోవటానికి పర్మిషన్ ఇచ్చిన వ్యక్తివి నువ్వు, నువ్వు వైద్య విద్యని ఉద్ధరించినట్ట? పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టానన్న అబద్ధాన్ని పదే పదే చెప్తూ ఉన్న నువ్వు వైద్య విద్యని ప్రమోట్ చేశావా? మీరు ఇంట్రడక్షన్లో మీరు ఒక క్వశ్చన్ అడిగారు, అసలు మొత్తం ఎన్ని కట్టారు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో, అంటే మొత్తం టోటల్ ఫోర్టీన్ ఇయర్స్ ఆయన టెన్యూర్లో ఇరవై రెండు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల కాలంలో తెచ్చింది ఐదు మాత్రమే. తిరుపతిలో బర్డ్స్ ఆసుపత్రి, టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చంద్రబాబు తీసుకొచ్చాడు.
మొత్తం ఎన్టీ రామారావు మొత్తం వైద్య కళాశాలలన్నిటికీ ఒకే గొడుగు కిందకి తీసుకురావాలన్న ఉద్దేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దేశంలో మొట్టమొదటిసారి హెల్త్ యూనివర్సిటీని పెట్టాడు. రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు ఎయిమ్స్ని తీసుకొచ్చాడు మంగళగిరికి. చంద్రబాబు నాయుడు ఎయిమ్స్ తీసుకొస్తే ఆ ఎయిమ్స్కి రోగులకి తాగటానికి నీళ్లు కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఎయిమ్స్ని ఎండబెట్టాడు. మంగళగిరి ఎయిమ్స్ని చుక్క నీళ్ళు ఇవ్వాల. అక్కడ అక్కడ లెక్చరర్లు పారిపోయారు, డాక్టర్లు ప్రొఫెషన్ వదిలేసి వెళ్ళిపోయారు, స్టూడెంట్స్ రాలేదు, రోగులు లేకుండా పోయారు. అటువంటి దారుణమైన పరిస్థితులు ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థకి కల్పించిన జగన్మోహన్ రెడ్డికి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడే అర్హతే లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.